దేవా బాలరాజు మధ్య అయితే ఇంకా మాటల యుద్ధమే జరుగుతుంది. నువ్వు ఎన్ని అక్రమాలు చేసినా నేను సైలెంట్గా ఉన్నాను, నిజం తెలుసుకోక. ఆ రోజు నీ భార్యని చంపినప్పుడు కూడా నేను తప్పు చేశాను కాబట్టి నా భార్య పది సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించింది. ఇంక నువ్వు వీటికన్నిటికీ నీకు శిక్ష పడాలి, నువ్వు ఉరికంబం ఎక్కాలని చెప్పనని ఇంకా దేవత అయితే బాలరాజు కూడా పోటీ పడతాడు. ఈ లోపల మహి అయితే అక్కడికి వచ్చేటప్పటికి అంకుల్ బాగున్నారా అంటే బాగున్నాను మహి అంటే నాకు కూడా చిన్నితో పాటు ఫస్ట్ ర్యాంకే వచ్చింది అంకుల్ అంటే ఇంకా ఒకరి మొహాలు ఒకరైతే చూసుకుంటారు. అంటే నీకు పోటీగా నా కూతురు కూడా ఉందిరా అన్నట్టు మా దేవాసాయి చూస్తాడు. అప్పుడు ఇంకా చా చా కంగ్రాట్స్ మహి అని చెప్పానంటే welcome uncle అని చెప్పానంటే సరే నేను వెళ్ళొస్తాను మహి, నాకు చిన్న పని ఉందని నేను వెళ్తాడు. ఇంకా తను సరే ఇంక మనం వెళ్దామా అని చెప్పానంటే మహితో లేదు నాన్న నేను ఫ్రెండ్స్ అందరికీ ఇంకా చాక్లెట్లు ఇవ్వలేదు, ఒక ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తానని చెప్పనని అక్కడి నుంచి అయితే వెళ్తాడు. నాగవల్లి అయితే ఏంటి బావా నువ్వు ఇంకా ఆ బాలరాజుని ఇంకా ఈ ఊరి మీద తిరిగేటట్టే చేస్తున్నావు, బెయిలు క్యాన్సిల్ అయిపోయినట్టుగా చేసి తన్ని ఉరికంబానికి ఎక్కించచ్చు కదా తను అని చెప్పనని అంటూ ఉంటే ఆగు నాగవల్లి అంటే ఆ కావేరి విషయంలో నేను కుళ్ళు కుళ్ళి చావాలి, అది తను నా కళ్ళతో చూడాలి అంటావు, నువ్వు మాత్రం ఏమీ చేయవు, ఆ నా కావేరిని అలాగే వదిలేస్తున్నావు, తనని చూసిన ప్రతిసారి మా అక్కని చంపిందని చెప్పి నాకు ఎంత ఒళ్ళు రగిలిపోతుందో నీకేమన్నా తెలుసా అని చెప్పని అంటూ ఉంటుంది. ఇంకా మహి అయితే అందరితో మాట్లాడుతూ చిన్ని ఎక్కడికి పోయింది అని చెప్పనని అడుగుతూ ఉంటాడు. ఇంకా చందు దగ్గర కూడా అయితే వెళ్ళి అదిగో చిన్ని అక్కడ ఉషా టీచర్ దగ్గర ఉన్నట్టుంది, నేను వెళ్ళి తీసుకొస్తానని చెప్పనని అంటాడు. ఈ లోపలైతే మహి అయితే ఇంకా అటు వెళ్తూ ఉంటే ఇంకా మహి మహి చందు దగ్గరికి అయితే చందు అయితే వచ్చి నిన్ను మహి పిలుస్తున్నాడు, నీ కోసం వెతుకుతున్నాడు అని చెప్పంటే ఇంకా కావేరి చిన్ని మాట్లాడుకుంటూ ఉంటారు ర్యాంక్ గురించి. సరే అమ్మా నేను ఇప్పుడే వస్తాను, మహిని కలిసేసి వస్తానమ్మా అంటే సరే జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పని కావేరి కూడా అయితే ఇంకా పిల్లలతో కోచ్ బా వాలీబాల్ గురించి మాట్లాడుతూ ఉంటుంది. ఈ లోపల ఇంకా చిన్ని అయితే మహి దగ్గరికి వస్తూ ఉంటే మహి అయితే ఇంకా తను వస్తుంటే పిల్ల పిల్లక పిల్లలైతే బ్యాడ్మింటన్తో బాల్ ఆడుకుంటూ మహి ఆ బాల్ టివ్రా అని చెప్పనని పెద్దగా అరిచి చెప్తారు.